Two three ఓకేనా? అందరికీ నమస్కారాలు. రేపటి నుండి పార్లమెంటు సమావేశాలు జరగబోతున్నాయి. చాలా కాలం నుంచి ప్రతిపక్ష పార్టీలన్నీ కూడా pehalgam ఘటన తర్వాత వివిధ దేశాలకు వెళ్ళి మంత్రులు, పార్లమెంటు సభ్యులు వెళ్ళి వివిధ దేశాల్లో ఇండియా పాకిస్తాన్కు సంబంధించినటువంటి అంశాల గురించి చెప్పి రావడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఉగ్రవాద దాడిని వ్యతిరేకించడం, ఖండించడం, వాటి మీద తగిన చర్యలు తీసుకోవడం పట్ల యావత్ దేశం కానీ ప్రతిపక్ష పార్టీలు కానీ సంపూర్ణమైనటువంటి ప్రభు మద్దతు ప్రభుత్వానికి ఇచ్చిన తర్వాత వాటి గురించి పార్లమెంటు సమావేశం నిర్వహించాలని చెప్పి ప్రతిపక్ష పార్టీలన్నీ కోరినాయి. అట్లాగే అఖిలపక్షం నిర్వహించిన ప్రధానమంత్రి హాజరు కాలేదు. రెండు దేశాల మధ్య సమస్య జరిగినప్పుడు, ప్రపంచవ్యాప్తంగా దాని ప్రభావం ఉన్నప్పుడు, దేశ ప్రజలంతా దాని గురించి ప్రభావితమై స్పందిస్తున్నటువంటి ఆ సమయాన దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి ప్రధానమంత్రి ఒక బాధ్యతారాహిత్యంగా పార్లమెంటు సమావేశాలు నిర్వహించి ఆ దేశమంతా ఐక్యంగా నిలబెట్టేటటువంటి కార్యాచరణలో భాగంగా తగిన పద్ధతిలో స్పందించలేదు. అట్లాగే అఖిలపక్ష సమావేశం హాజరయ్యినా అన్ని పార్టీలు మద్దతు తెలియజేస్తున్నప్పటికీ ఉగ్రవాదుల దాడికి ఖండిస్తూ అయినా సరే దానికి హాజరు కాకుండా నిర్లక్ష్యంగా చేస్తూ ఎన్నికల ప్రచార సభలకు ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలో ప్రజలు, పార్ల ప్రతిపక్ష పార్టీలు పార్లమెంటు సమావేశాలు జరపాలని కోరితే నిరాకరించి ఇప్పుడు ఆ సమావేశాలు జరగబోతున్నాయి. అందుకని ఇది ఒక ప్రధానమైనటువంటి అంశంగా మన ముందుకు వస్తుంది. ఆ సమస్య మీద ప్రభుత్వం తగినటువంటి పద్ధతుల్లో ప్రజలకు వివరించాల్సినటువంటి బాధ్యత కేంద్ర ప్రభుత్వం మీద ఉంది. ఈ pehalgam ఘటన జరిగిన తర్వాత పాకిస్తాన్ ఇండియాకు మధ్య కాల్పుల విరమణ అనేటటువంటిది trump చెబితేనే, నే ఆయన చెబితేనే కాల్పుల విరమణ జరిగింది, వాణిజ్య పన్నులు వేస్తానని చెప్పి భయపెడితేనే ఆ రకంగా జరిగిందని ఒకటికి ఇరవై సార్లు ఇరవై నాలుగు సార్లు ఆయన trump చెప్పాడు. ఇప్పుడు రీసెంట్ గా కూడా మాట్లాడాడు. అట్లాగే అది దేశానికి సంబంధించినటువంటి సమస్య. మన దేశ రక్షణ విషయంలో ఏం జరగాలన్నా, ఏం నిర్ణయం తీసుకోవాలన్నా దేశాన్ని పరిపాలించే నాయకుడు దేశాన్ని బట్టి నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. trump చెప్తానో ఇంకొకరు చెప్తానో నిర్ణయాలు తీసుకుంటే దేశ రక్షణ అనేటటువంటి సాధ్యం కాదు. దేశానికి కూడా అది గౌరవప్రదమైనటువంటిది కాదు. దేశ ప్రజానికానికి కూడా అది అవమానకరమైనటువంటి అంశంగా ఉంటుంది. మరి అలాంటి అంశంలో ప్రభుత్వం తగినటువంటి వివరణ ఇవ్వడం లేదు. ఆయన ఒకటికి పదిసార్లు చెప్తా ఉన్నాడు.
అట్లాగే ఆ రెండిటి పాకిస్తాన్ ఇండియా మధ్య జరిగినటువంటి ఘటనలో ఐదు యుద్ధ విమానాలు కూలినాయి అని చెప్పి అంటున్నాడు. ఎవరికి కూలినాయి? అవి భారతదేశానికి కూలాయా? పాకిస్తాన్ మన మీద ఏమైనా ప్రయోగించిందా? ప్రయోగిస్తే వాళ్ళు కూల్చారా? ఏంటి అనేటటువంటి విషయం కూడా వివరణ ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇలాంటి ముఖ్యమైనటువంటి అంశాలని ఇంతకాలం ప్రజానికానికి ప్రశ్నలుగానే మిగిల్చడం అనేటటువంటిది సరైనటువంటి వైఖరి కాదు. అందుకని పార్లమెంట్లో ఈ అంశాల మీద ప్రభుత్వం సరైనటువంటి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ఆ వాణిజ్య ఒప్పందాలు, ఈ వాణిజ్య ఒప్పందాల విషయంలో ప్రపంచవ్యాప్తంగా trump సామ్రాజ్యవాద ధోరణితోన, ఆధిపత్య ధోరణితోన ప్రపంచ దేశాలు తన మాటనే వినాలా, లేకపోతే వాళ్ళ మీద పన్నులు అధిక శాతం విధిస్తానని చెప్పి భయపెట్టేటటువంటి ప్రయత్నాలు చేస్తున్నాడు. అలాగే మన దేశం మీద కూడా అలాంటి ఆంక్షలే పెడుతున్నాడు. మన ప్రభుత్వం సరైనటువంటి పద్ధతుల్లో స్పందించడం కానీ, దాన్ని వ్యతిరేకించడం కానీ, దాన్ని వివరించడం కానీ సరిగ్గా చేయడం లేదు. అమెరికాకే లొంగిపోతున్నటువంటి పరిస్థితి ఉంది అనేది కనపడుతుంది. మొత్తం దేశ సంపదలో ఖనిజ సంపదను అట్లాగే అనేక కార్పొరేట్ సంస్థలకు, విదేశీ సంస్థలకు అప్పగించేటటువంటి చర్యలకు పూనుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు రష్యాతో ఆయిల్ కొనుగోలు చేస్తే అది భారత్ కానీ, చైనా కానీ, లేదా ఇతర దేశాలు ఎవరైనా సరే ఆ రష్యాతో ఆయిల్ కొనుగోలు చేస్తే వాళ్ళ మీద అదనపు పన్నులు విధిస్తానని చెప్పి చెప్తా ఉన్నాడు. అంటే మన దేశం ఎవరితో ఏ ఏ లావాదేవీలు నడపాలనేటటువంటి విషయం, ఏ దేశంతో నడపాలనే విషయం trump నిర్దేశించడం అనేది అది మన దేశ సార్వభౌమ అధికారానికి అవమానకరమైనటువంటి అంశం. ఆయన నిర్దేశిస్తే మనం అమలు చేయాలనేటటువంటి పద్ధతుల్లో సామ్రాజ్యవాద ధోరణి, పెత్తందారి ధోరణి, ఆ ప్రపంచ పోలీసులాగా అమెరికా వివరించేటటువంటి ధోరణి కొనసాగుతుంది. వీటిని వ్యతిరేకించే దాంట్లో ప్రభుత్వం స్పష్టంగా సరైనటువంటి పద్ధతుల్లో ఇంకా ముందుకు రావడం లేదు. ఆ రకంగా రావాల్సినటువంటి అవసరం ఉంది. బ్రిక్స్ దేశాలకు సంబంధించినటువంటి అంశంలో బ్రిక్స్ దేశాలు డాలర్ విలువను తగ్గించేటటువంటి చర్యలకు పాల్పడుతున్నది. ఆ రకంగా జరిగితే ఆ బ్రిక్స్ దేశాలను అవమానించేటటువంటి పద్ధతులు, అది ఒక చిన్న సమూహం అని. భారత్ ఉంది, చైనా ఉంది, రష్యా ఉంది, బలమైనటువంటి అత్యధిక జనాభా కలిగిన దేశాలు, ప్రపంచంలోని అత్యధిక జనాభా కలిగినటువంటి దేశాలు అందులో ఉంటే అదొక చిన్న సమూహం అని దాన్ని అవమానించేటటువంటి పద్ధతుల్లో వాళ్ళ మీద కూడా మీరు ఆ రకమైనటువంటి పద్ధతుల్లో డాలర్కు ప్రాధాన్యత ఇవ్వకపోతే పది శాతం పన్నులు అదనంగా విధిస్తానని చెప్పి భయపెట్టేటటువంటి పద్ధతుల్లో మాట్లాడుతున్నాడు. ఇలాంటి విషయాలన్నీ కూడా కీలకమైనటువంటి విషయాలు ఉన్నాయి. అట్లాగే మన దేశంలో అణు సామర్థ్యాన్ని పెంచుకోవడం, అణు స్థావరాలకు సంబంధించినటువంటి అంశం మీద వాటి ఉత్పత్తికి సంబంధించిన అంశాలు, వీటన్నిటిలో కార్పొరేట్ సంస్థలకు, విదేశీ కంపెనీలకు, ముఖ్యంగా అమెరికాకు ఆ పెట్టుబడిదారులకు అనుకూలంగా వ్యవహరించేటటువంటి వైఖరిని కేంద్ర ప్రభుత్వం తీసుకుంటుంది. ఇది దేశ రక్షణకే ఆ ఆటంకం కలిగేటటువంటి విషయం. అలాంటి ప్రమాదకరమైనటువంటి విషయాలు, దేశ రక్షణకు సంబంధించిన అంశాలని ప్రైవేట్ సంస్థలకు, విదేశీ సంస్థలకు అప్పగించడం అనేటటువంటి చర్యలకు ప్రభుత్వం పూనుకుంటుంది. మరి వీటి మీద పార్లమెంటులో చర్చ జరపాల్సినటువంటి అవసరం ఉంది. అట్లాగే దేశవ్యాప్తంగా ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల పట్ల సరైనటువంటి పద్ధతి ప్రభుత్వం వ్యవహరించడం లేదు. మొన్న మొన్ననే కార్మికులంతా దేశవ్యాప్తంగా లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా, అంటే కార్మికుల చట్టాలంతా హరించి వేసేటటువంటి విధానాలకు వ్యతిరేకంగా, అట్టగే పని గంటలు ఎనిమిది నుంచి పది గంటలు పన్నెండు గంటలకు పెంచేటటువంటి విధానానికి వ్యతిరేకంగా, రైతాంగానికి, వ్యవసాయ కూలీలకు, ఉపాధి కార్మికులకు వ్యతిరేకంగా తీసుకొస్తున్నటువంటి చట్టాలు, అట్లాగే కనీస వేతనం ఇరవై ఆరు వేల విషయంలో దేశవ్యాప్తంగా కోట్లాది మంది కార్మికులు సమ్మె చేశారు. వాటికి సంబంధించింది పార్లమెంట్లో చర్చ జరగాల్సినటువంటి అవసరం ఉంది. ఆ పార్లమెంట్ మొత్తం దేశంలో ఉండే శ్రామిక వర్గాల యొక్క సమస్యలు పరిష్కరించడం మీద ప్రాధాన్యత ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రకంగా పార్లమెంట్ సమావేశాలు జరగాలి. అట్లాగే నిరుద్యోగ సమస్య, రైతులకు సంబంధించినటువంటి ఎరువుల సమస్య తీవ్రంగా ముందుకు వస్తుంది. దేశవ్యాప్తంగా మన మన రాష్ట్రానికి సరిగా ఇవ్వడం లేదు. అట్లాగే దేశవ్యాప్తంగా కూడా తగినటువంటి పద్ధతుల్లో కావాల్సినటువంటి ఎరువుల ఉత్పత్తి సరిగా జరగడం లేదు అనేటటువంటి విషయాలు వస్తున్నాయి. ఇటువంటి పద్ధతుల్లో ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి విధానాలు కనబడుతున్నటువంటి. ఎందుకంటే పార్లమెంటు సమావేశాలకు సంబంధించినటువంటి దాంట్లో ప్రజా సమస్యలు, అట్లాగే ప్రభుత్వం వ్యవహరిస్తున్నటువంటి విధానాల మీద చర్చ జరగాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు కొన్ని బిల్లుల్ని తీసుకొస్తుంది. ఈ బిల్లులన్నింటిని కూడా ముఖ్యంగా ఎన్నికల కమిషన్ ఎన్నికల కమిషన్ బీహార్లోని ఎన్నికల్లో దాదాపు ఒక పదహైదు శాతం ఓట్లను తగ్గించడానికి ఎన్నికల కమిషన్ ఆర్ఎస్ఎస్ ఎజెండాను అమలు చేసేటటువంటి కార్యక్రమాన్ని పూనుకుంటుంది. విదేశీయుల ఓట్లను మేము నిర్మూలిస్తున్నామనే పేరుతో దేశంలో ఉండేటటువంటి మైనార్టీలను, ఇతర శ్రేణులకు సంబంధించినటువంటి ఓట్లను తగ్గించేటటువంటి చర్య ఉండబోతుంది అని చెప్పి దేశవ్యాప్తంగా ఆందోళన జరుగుతుంది. ఆ రకమైనటువంటి సమస్య వ్యక్తమవుతుంది. అట్లాగే బెంగాలీలకు సంబంధించినటువంటి వాళ్ళను మీరు బంగ్లాదేశీయులు అనే పేరుతో వివిధ రాష్ట్రాల్లో ఉన్నటువంటి బెంగాలీలను వాళ్ళకు సంబంధించినటువంటి ఓటు హక్కును వినియోగించుకోకుండా ఉండేటటువంటి పద్ధతి కానీ, అట్లాగే వాళ్ళు విదేశీయులు అనేటటువంటి పద్ధతుల్లో ఈ వేధింపులు చేసేటటువంటి కార్యక్రమాలకు పూనుకుంటుంది. అట్లాగే మహారాష్ట్రలో మహారాష్ట్రలో ఈ మధ్య కాలంలో తెచ్చినటువంటి ఒక బిల్లు, అది అతివాద వామపక్ష నుంచి ప్రజలను భద్రత కల్పించడం కోసం అనేటటువంటి పెద్ద పద్ధతిలో ఒక బిల్లు తెచ్చి ఆ పేరుతో ప్రజాస్వామిక హక్కులను అడిగేటటువంటి వాళ్ళను, ప్రజా సమస్యల మీద నిలదీసేటటువంటి వాళ్ళను, ప్రజా అంటే ప్రతిపక్ష పార్టీలకు సంబంధించినటువంటి నాయకుల మీద అక్రమంగా వేధింపులకు పాల్పడి కేసులు పెట్టేటటువంటి చర్యలకు పూనుకునేటటువంటి వైఖరి ప్రభుత్వం కొనసాగిస్తున్నటువంటిది ఉంది మహారాష్ట్ర ప్రభుత్వం. ఆ రకంగా ప్రజల హక్కుల్ని హరించి వేసేటటువంటి బిల్లుల్ని తీసుకొస్తున్నట్టు. అట్లాగే గవర్నర్లు ప్రజా వ్యతిరేకంగా వ్యవహరిస్తున్నటువంటి అంశాలు ఉన్నాయి. కేరళకు సంబంధించినటువంటి గవర్నర్ అక్కడ ప్రభుత్వానికి వ్యతిరేకంగా, ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి బిల్లులకు వ్యతిరేకంగా వ్యవహరిస్తున్నటువంటి అంశాలు యథావిధిగా కొనసాగుతున్నాయి. అఖండ భారత్ మ్యాప్ ను ఆయన ప్రదర్శిస్తున్నాడు. అంటే రాజ్యాంగానికి ఇప్పుడు మనం ఆమోదించినటువంటి ఆ పటాన్ని కాకుండా ఆర్ఎస్ఎస్ చెప్పేటటువంటి అంశాలకు ప్రాధాన్యత ఇచ్చేటటువంటి వైఖరితో కేరళ గవర్నర్ వ్యవహరిస్తున్నటువంటి విషయాలు ఉన్నాయి. ఇలాంటి అన్ని సమస్యలన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం యొక్క ప్రోత్సాహంతోనే ప్రజా వ్యతిరేకమైనటువంటి విధానాలన్నీ కూడా అమలు జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. అట్లాగే దేశవ్యాప్తంగా నిరుద్యోగ సమస్య కొనసాగుతూ ఉంది. వాటిని పరిష్కరించడానికి తగినటువంటి చర్యలు తీసుకోవడం లేదు. ఇప్పటికి కూడా ఉద్యోగాలు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ముప్పై లక్షలకు పైగా ఉద్యోగాలు ఖాళీలు ఉన్నాయని చెప్పి వివరాలు ఉంటే అంతకంటే ఎక్కువే ఉన్నాయని చెప్పేటటువంటి విషయాలు తెలియజేస్తూ ఉంటే ఆ ఉద్యోగాలు భర్తీ చేయడానికి ప్రభుత్వం పూనుకోవడం లేదు. నిరుద్యోగ సమస్య మీద ఆ జీవితాలతో చెలగాటం ఆడేటటువంటి వైఖరి బీజేపీ ప్రభుత్వం కొనసాగిస్తున్నటువంటిది ఉంది. అట్లాగే మన రాష్ట్రానికి రావాల్సినటువంటి సమస్యలు పరిష్కరించడంలో కూడా విఫలమవుతుంది. బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీకి సంబంధించినటువంటిది తగిన చర్యలు తీసుకోలేదు. ఇప్పుడు రైల్వే కోచ్కి సంబంధించిన